అయ్యా, ఇది పోలీస్ స్టేషన్ అండి?
కాదు, టీవీ స్టేషన్. నేను పాట పాడుతున్నాను, డాన్స్ ఆడుతున్నాను, కనపడడం లేదా? పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్ అని అడగడం. అవును, ఆ చేతిలో ఏంటి?
రోడ్డు మీద దారి కట్టకుండా తీసుకొచ్చానండి.
రోడ్డు మీద ఎది కనపడితే అది పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినవేనా? అవి తీసుకురావాల్సింది ఇక్కడే కాదు, జూకు తీసుకెళ్ళు.
అలాగేనండి.
తీసుకెళ్ళ. అయోమయంగడని అయోమయంగడు.
వెంటనే ఒక పని మనిషిని పెట్టండి, లేదా నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఒరే ఒరే అయోమయం, ఇలా రా.
ఏంటండి?
ఏం చేస్తుంటావురా?
చేతులేని వాళ్ళకి తల దూగుతుంటానండి.
నీకు వెనక ముందు ఎవరైనా ఉన్నారా?
వెనకాల ఎవరు లేరని ముందు మీరు ఉన్నారండి.
అర్థమైంది. మా ఇంట్లో పని చేస్తావా?
చేస్తానండి.
3 పూట్ల తిండి పెడతాను రే.
మరి డబ్బులండి?
ఎందుకు ఇస్తాను, కానీ ఒకటి రే, నీ అంతటి నువ్వు పని కానీ మానేస్తే పైసా కూడా ఇవ్వను. ఒకవేళ నేను కానీ నేను మానిపించినట్లయితే అప్పుడు 2000 ఇస్తాను, సరేనా?
సరేనండి.
రేపే వచ్చి జాయిన్ అవ్వు.
అలాగేనండి.
డబ్బులు కావాలా? డబ్బులు ఇస్తాను. ఒరే అయోమయం, నేను డ్యూటీకి వెళ్ళి వస్తాను.
ఏంటి బాబు?
అమ్మగారు ఒక్కరే ఉన్నారు, జాగ్రత్త చూసుకో.
అమ్మయ్యా.
అమ్మో నా కొట్టకండి.
ఆగరా దున్నపోతా.
అయ్యో అమ్మో నాకే అయ్యో అమ్మో
రే, నా కొంపకి ఎసరు పెట్టాలని చూస్తారా? ఆగరా రే, దిగరా. ఈవేళ నా చేతిలో అయిపోయారా?
అయ్యో బాబాయ్, నన్ను అబద్ధం ఇవ్వకండి, నాకు ఏ పాపం తెలియదు. మీరే అన్నారు కదండి అమ్మగారు ఒక్కరే ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోమని. జాగ్రత్తగా చూసుకున్నానండి.
ఓహో, నీ భాషలో జాగ్రత్త చూసుకోవడం అంటే అదనమాట. అర్థమైంది. ఇక మీదట నీకే పని చెప్పినా జాగ్రత్తగానే చెప్పాలి. సర్లే దిగు. ఒరే అయోమయం, మీ అమ్మగారు నేను గుడికెళ్ళి వస్తాం.
ఆయ్ ఆయ్ అలాగేనండి,
ఈలోగా మొక్కలకు నీళ్లు పోయి. నీళ్లు పోయడం అంటే ఊరికే పై పైన చిలకరించడం కాదు, వేళ్ళు తడవాలి. అర్థమైందా?
అర్థమైందండి.
పదవే.
అవును, వేళ్ళు తడిసా లేదా? వేళ్ళు తడిసాయి.
ఒరే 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 ఒరే, ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
అన్ని మొక్కలు గేలు తెరిపించానండి, కానీ ఈ ఒక్క మొక్క ఎంత పీకినా రావట్లేదండి. కాస్త చేయండి.
అన్ని మొక్కలు పీకేసావా?
ఈ ఒక్క మొక్క మిగిలిందండి.
ఈ ఒక్క మొక్క కూడా పీకేయడానికి నేను సాయం చేయాలా?
ఆయ్
చేస్తాను రా, చేస్తాను రా.
అమ్మో అది
ఏంట్రా ఇది?
తొక్కుడు బిళ్ళ అనుకుంటున్నానండి.
పాపరా, ఇల్లే పడిపోయేలా ఉంది. ఆపే.
మీరేం పని చెప్పట్లేదు, నాకు బోర్ కొడుతుంది. తొక్కుడు బిళ్ళ ఆడుకున్నాను, అది కూడా తప్ప.
ఏంటి పని లేక బోరు కొడుతుందా?
ఆయ్
ఓ పని చేయి, మన ఇల్లుని తీసుకెళ్లి శుభ్రంగా స్నానం చేయించు. తెల్లగా మల్లెపూల తలతల్లాడిపోవాలి.
అలా అన్నారు, బాగుంది. నా తరగా చూపిస్తాను. Hi hi Lily, hi hi. ముందునే వాడండి, కుక్కడు కరువాయి తట్టడాయ్. మీ కుక్కలకు వాడండి జిల్ సోప్, ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది జిల్లు జిల్లు. తలతలలాడే తెల్లని తెలుపు కోసం నేను చిన్నప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. మీ కుక్కలకు కూడా వాడండి. తట్టడాయ్.
ఏమైందిరా?
స్నానం చేయించారండి.
మరి కుక్క పిల్లేదిరా?
అదిగోనండి, ఎంత చుట్టినా తడిపోవట్లేదండి. బుజ్జిమండు జలుబు చేస్తున్నామని ఓ పిండి పిండి ఆరేసానండి. ఆరాక మీరు అన్నట్టు తలతల మెరిసిపోద్దండి.
ఏంటి కుక్క పిల్లని పిండావా? ఓరి దేవుడు, నిక్షేపం లాంటి మొక్కల్ని చంపేశావు, బంగారం లాంటి కుక్క పిల్లని పట్టున పెట్టుకున్నావు, మా ఆవిడికి లేని మూర్ఛరోగం రప్పించావు. అసలు నువ్వు వెంటనే పనిలోంచి. అమ్మో 2000. వసేవు కొంచెం తలంటవే.
నా చేతులు ఖాళీగా లేవు. ఉన్నాడుగా మీ అయోమయంగాడు, అప్పనంగా తిని కూర్చుంటున్నాడు. వెళ్ళి వాడితో పోయించుకోండి.
అలాగే. ఒరే అయ్యోమయం, మీ అమ్మగారు నీతో తలంటించుకోమన్నారా?
ఏంటి బాబు? అదెంత భాగ్యం, రండి బాబు.
ఉండు, తువ్వాలు చుట్టుకొస్తాను. అదేంట్రా ఆ చైరెందుకు?
ఆయిల్ పెట్టాలి కదండి, రండి కూర్చోండి.
పర్వాలేదే, ఈ మధ్య బుర్ర ఉపయోగిస్తున్నాడు. ఒరే ఏంట్రా తాడుతో కడుతున్నావు?
తలంటించడం అంటే మాటలేంటండి, మండిపోద్ది. కళ్ళు తాగిన కూతురు ఎగిరేరు గంతులు ఎత్తారండి.
అయోమయం గడు, నేను ఇంకా చిన్నపిల్లాన్ని అనుకుంటున్నాడు. సరే అలా కానీ. ఏంట్రా కిరసనాయల వాసన వేస్తుంది?
కిరసనాలు కిరసనాలు వాసన పోతే ఇంకే వాసన వస్తుందండి.
కిరసనాయలా? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా నువ్వు నన్ను?
మీరే కదా తలంటించమన్నారు, అంటిస్తున్నానండి.
అయ్యో బాబోయ్, వచ్చావు ఈ నన్ను బ్రతకుండగానే అంటించేద్దాం చూస్తున్నాడే, ఈ నన్ను చంపేస్తాడే, ఈ తాలిబొట్టు తెంపేసేలా ఉన్నాడే, చంపేసేయ్.
అగ్గిపూలు వెలిగించలేదు. వెలిగింది వెలిగింది. అయ్యారు అయ్యారు, అగ్గిపూలు వెలిగింది. తలంటించారు రండి బాబు గారు. అయ్యో అమ్మగారు తలుపు తిండమ్మా, అగ్గిపూలు ఆరిపోతుందమ్మా. అయ్యారు తలంటించాలి, రండి అయ్యారు. డబ్బులు ఇవ్వకుండా అప్పనగా పని చేయించుకుందాం అనుకున్నాడు అయోమయంగాడు, పైగా నేను అయోమయంగానంట.